Hi hello welcome to Makuta Media. ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు మళ్ళీ మొదలయ్యాయా? కుల కుంపట్లు మళ్ళీ పెట్టాలనుకుంటున్నారా? ఎవరు ఏం చేస్తున్నారు? అది కూడా Pitapuram లోనే తరచుగా ఇలాంటి వివాదాలు ఎందుకు వస్తున్నాయి? అయితే రీసెంట్గా Pitapuram కి సంబంధించినటువంటి ఒక స్కూల్ ఘటన ఇప్పుడు కావాలని రాజకీయం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అవునా అని కొంతమంది డౌట్గా చూస్తున్నారు. కానీ ఎస్, ఇది హండ్రెడ్ పర్సెంట్ కుట్రనే. నేను అక్కడ చాలా రోజులు తిరిగా. దాదాపు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి అక్కడ పోటీ చేస్తారనుకోక ముందే ఆయన అక్కడ పోటీ చేయాలని కావచ్చు, లేకపోతే ఆయన అసలు అక్కడ పోటీ చేస్తారనే ఆలోచన లేకపోవడం కావచ్చు, అప్పటి నుంచి కూడా నేను అక్కడ ప్రతి విలేజ్ ఆల్మోస్ట్ ప్రతి గడపని కూడా నేను టచ్ చేసినటువంటి వ్యక్తిని. అంటే నాకు స్వతహాగా అక్కడ బాగా అనుభవం ఉన్నటువంటి పరిస్థితి. Pitapuram మీద నాకు అంత కాన్ఫిడెన్స్ ఉంది. ఎవరికి ఉండేటువంటి ఫ్యాన్స్, ఎవరికి ఉండేటువంటి రాజకీయ ఫ్యాన్స్ వాళ్ళకు ఉంటారు డెఫినెట్గా. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఒక్కసారి గెలవాలి, గెలిస్తే ఎలా ఉంటుందో చూడాలి. అలాగే ఒక మంచి ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆ మంచి ఉద్దేశం ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ముఖ్యంగా ఇతర వ్యక్తులు ఎలాంటి భయాన్ని కలిగిస్తుంది, ఆయన రాజకీయంగా ఎదిగితే ఎలాంటి ఇబ్బందులు వేరే వాళ్ళకి కలగజేస్తుంది అనేది మీకు ఒక్కసారి చెప్పదలుచుకున్నాను. Pitapuram లో పవన్ కళ్యాణ్ గారికి వెనక జరిగేటువంటి కుట్రలు అన్నీ ఇన్ని కాదు. మాటల్లో చెప్పలేం, చేతల్లో చూపించలేం. ఇది ఇప్పటితో ఆగిపోతుందా అంటే డెఫినెట్గా ఇది జస్ట్ మొదలే. నేను మొన్న కూడా ఒక వీడియోలో మాట్లాడా, ఇది జస్ట్ మొదలే. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారన్నప్పటి నుంచే మొదలయ్యాయి. కొన్ని వందల కుట్రలు జరిగాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి. రేపు కొన్ని వేల కుట్రలు జరగబోతాయి అనడానికి కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి కుట్రలే. అక్కడ ఉండేటువంటి ప్రజల్ని భయపెట్టారు. ఆయన నాయకులకి సంబంధించినటువంటి ఆయన పోటీ చేస్తారన్నప్పుడు ఆయన లాగేసుకోవాలనుకున్నారు. కొంతమందికి వేరే వేరే ముద్రలు వేశారు, కొంతమంది అవినీతి అని, ఇంకొకటని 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 చాలా రకాలుగా పవన్ కళ్యాణ్ గారి మీద అక్కడ కుట్రలు చేసుకుంటూ వచ్చారు ఆయన పార్టీ మీద. గెలిచిన తర్వాత ఈయన ఇంకొకసారి గెలవనివ్వకుండా మనం ఇక్కడ కాపాడాలి, ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఉండకూడదు అంటే Pitapuram లో ఆయన ఓడిపోవాలి. సో Pitapuram లో ఆయనకి బ్యాడ్ నేమ్ తీసుకురావాలి, Pitapuram ప్రజల్లో భయాన్ని కలిగించాలి. పవన్ కళ్యాణ్ ఉండబట్టే మాకు ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి, ఇన్ని కులాలకి సంబంధించి మతాలకి సంబంధించినటువంటి గొడవలు జరుగుతాయి అనేటువంటి ఒక విధానాన్ని Pitapuram ప్రజల్లో చేయాలనేటువంటి కుట్ర డెఫినెట్గా కలుగుతుంది. రీసెంట్గా అతని గురించి మాట్లాడదలుచుకోలేదు, కానీ అతను చేసే విధానం చూస్తే అతను టెర్రరిస్ట్ కన్నా కూడా చాలా దారుణమైనటువంటి వ్యక్తి Prasna Ravan.
ఇతని గురించి నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అంటే, అతను ఓన్లీ టార్గెట్ పవన్ కళ్యాణ్ గారే కాదు, అతని టార్గెట్ హిందుత్వం, అతని టార్గెట్ కాపులు. ఈ మూడు కూడా అతనికి నచ్చట్లేదు. ఆ మూడు కూడా పవన్ కళ్యాణ్ గారి విధానాలు, ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆ రావణికి రావణికి సంబంధించినటువంటి భావజాలం కలిగినటువంటి వ్యక్తులకి, అంటే దోచుకోవాలి, దాచుకోవాలి, ఏ రకంగా అయినా సరే ఈ సమాజంలో మనమే బతకాలి, మనం తప్ప మనల్ని కాదని ఎవడు ఉండకూడదు అనుకునేటువంటి మెంటాలిటీతో ఉంటారు కొంతమంది. వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు వస్తే కష్టం. ఒక నిజాయితీతో ప్రతి ఒక్కడు రాజకీయాల్లోకి వచ్చి మాట్లాడాలి, ఒక ప్రతి ఒక్కడు రాజకీయాలు చేయాలి, ఎమ్మెల్యే అవ్వాలి, ఎం మినిస్టర్ అవ్వాలి, సీఎం అవ్వాలి. రేపటికి వేరే ఒక కింద జనరేషన్స్ వాళ్ళు కూడా, కింద వేరే సబ్ క్యాస్ట్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా సీఎం అవ్వాలి అంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి వల్ల అవుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి వాళ్ళందరినీ చేసేస్తే మిగతా చాలా మందికి కష్టం, ఇది చాలా ఇబ్బంది అయిపోద్ది. ఈవెన్ హిందుత్వానికి సంబంధించి మాట్లాడుకుంటే, హిందుత్వం అనేది బలపడితే ఇంకొక వర్గానికి నచ్చదు. హిందుత్వం గురించి ఆయన భుజాన్ని వేసుకుంటే ఆయన ఎంత ఇంపాక్ట్ చూపిస్తాడో బాగా తెలుసు. ఎందుకంటే ఒక రాజకీయ వ్యవస్థని, ఒక పార్టీని, తండ్రిని తాతల పేర్లు చెప్పుకొని ఇష్టానుసారం దోచుకున్నటువంటి వ్యక్తి అతన్నే కకలావికలం చేసి అధాపాతాళానికి తొక్కి కనీసం ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టాలన్నా, అసెంబ్లీ వైపు చూడాలన్నా, అసెంబ్లీలోకి అడుగు పెట్టాలనేటువంటి ఆలోచన రావాలన్నా భయపడేలా చేసినటువంటి వ్యక్తి. ఆయన కన్నా బలంగా నిలబడ్డాడు అంటే మనం ఇంకా మనం అందరం తట్టాబుట్టా చదువుకోవడమే, మనం వల్ల కాదు. ఇంకా ఇక్కడ మత ప్రచారాలు, మత మార్పిళ్ళు చేయాలంటే ఆయన ఉండగా మనం తట్టుకోలేము, మనం ఎప్పటికైనా సరే మనం సర్వనాశనం చేసేస్తాడు ఆయన అనుకునేటువంటి భయం ఆ మత మార్పిళ్ళు చేసేటువంటి వ్యక్తులకు ఉంది. ఇది ఈ Ravan అనే వ్యక్తి అతనికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ మత మార్పిళ్ళు చేస్తూ అని తనకి మతం లేదంటాడు, కానీ తన పేరు మాత్రం ఒకటి చెప్పుకుంటాడు. తనకి నేను హేతువాదిని అంటాడు, ఇంకొకటి ఏదో చెప్పుకుంటాడు. అసలు అతనే క్లారిటీ లేదు. పైగా ఇతను ఏమంటాడు అనుకున్నారు, అతను అద్దె పేరు తెచ్చుకున్నాడు, ఇతను అద్దె పేరు తెచ్చుకున్నారని చెప్తాడు. కానీ అసలు ఇతని పేరే ఇది ఇది కరెక్ట్ కాదు. అతని పేరే అతను దొంగతనంగా అక్కడికి ఇప్పటికి రెండు మూడు సార్లు మార్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇతను పక్కోళ్ళ గురించి మాట్లాడతాడు. ఇకపోతే ఇతనికి అది నచ్చట్ల. పవన్ కళ్యాణ్ హిందుత్వం, కాపు కులం. ఇప్పుడు కాపు కులం గురించి మాట్లాడదాం. కాపు కులం గనక ఎదిగి వాళ్ళు ఇప్పటి వరకు రాజ్యాధికారం అనేది చూడలే, చూశారు అంటే నెక్స్ట్ తర్వాత ఉండేటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా నాకు కావాలి అని ముందుకొస్తారు. సో ఇక్కడ తొక్కాల్సింది కాపుల్ని. కాపులు గనక వాళ్ళకి అండగా దొరికి వాళ్ళు గనక బయటకు వచ్చి సీఎం కానీ రాజ్యాధికారం వైపు వస్తే నెక్స్ట్ వీళ్ళు వచ్చేస్తారు. అసలు వీళ్ళు ఎవరిని దరిదాపుల్లో కూడా రానివ్వకూడదు అనేటువంటి ఒక కులాహ అహంకారం కూడా అతనిలో కనిపిస్తుంది, చాలా డెఫినెట్గా కనిపిస్తుంది. అందుకనే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కులం అనేటువంటి మాట ఆ గొడవలో రాకపోయినా ఇతను అక్కడికి వెళ్ళి ఆ కులాల కుంపట్లకి సంబంధించింది చెప్తాడు. ఆ కులాల కులాల్లో మధ్యలో, మతాల మధ్యలో చిచ్చులు పెట్టాలని అక్కడికి వెళ్తాడు. లేదా నీకు వేరే పనే ఉంటుంది చెప్పండి. వేరే ఆంధ్రప్రదేశ్లో చాలా సమస్యలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏదో అద్భుతంగా మొత్తం ఒకటేసారి చేసేసిందని చెప్పట్లేదు నేను ఎక్కడా కూడా. చాలా ఉన్నాయి ఇష్యూస్, మాట్లాడుకోవాలంటే చాలా చెప్పచ్చు, పాలసీస్ మీద గొడవలు పడవచ్చు. బట్ వాటి మీద కాకుండా ఓన్లీ కులాల మీద, మతాల మీద, వీటి మీద అతను మాట్లాడుతున్నాడంటే అతని ఉద్దేశం అదే. కులాల మధ్యలో, మతాల మధ్యలో కాపు కులానికి ఎస్సీలకి, కాపులకి ఎస్టీలకి, లేదా కాపులకి బీసీలకి, వీళ్ళకే గొడవలు పెట్టేటువంటి పరిస్థితికి అతను వస్తున్నాడు. మీరు కందుకూరు ఇష్యూలో ఎవరైనా సరే, ఏ జర్నలిస్ట్ అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించే వ్యక్తి అయినా సరే, ఎవరన్నా ఒక వ్యక్తి అక్కడ చనిపోయారు, అక్కడ చని చంపేయబడ్డారు అంటే ఆ చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబం దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏం జరిగిందమ్మా, ఇలా జరిగిందా, అవునా, ఓకే సరేనమ్మా, మీరు కంగారు పడకండి, ఏం జరిగిందో తెలుసుకుంటామని చెప్పేసేటువంటి ఒక దాన్ని ఆయన వెళ్ళాలి. అప్పుడే మనం అర్థం చేసుకోవాలి. యాక్చువల్గా అతను ఏం చేశాడు, చంపేసినటువంటి ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి అతనికి కులం పిచ్చి లేదు అనేటువంటి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలని అక్కడికి వెళ్ళాడు. ఎవరన్నా అయితే బాధిత కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళాలి, కానీ ఈయన ఏం చేశాడు, చేసినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళాడు. సరే, ఇక్కడ ఇంకొకటి చూద్దాం. ఇక్కడ కైకలూరు అనే ఇష్యూ దగ్గరికి వెళ్ళాడు. కైకలూరు అనే ఇష్యూ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏం జరిగింది అనేది ఇతని దగ్గర ప్రాపర్ ఏం ఉండదు, ఎటువంటి ఆధారాలు ఉండవు. ఏదో ఒక రకంగా ఇక్కడ కాపులకి కాపులకి ఈ క్యాస్ట్, కాపులకి ఈ క్యాస్ట్కి, కాపులకి ఈ క్యాస్ట్కి పడదు, కాపులు అనే వాళ్ళని టార్గెట్ చేస్తున్నాను నేను. నిజంగా కాపులు నాయకులు కావచ్చు, కాపు లీడర్స్ కావచ్చు, కాపు యువత కావచ్చు, కాపుకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ఈ వ్యక్తి టార్గెట్ చేసేది పవన్ కళ్యాణ్ గారిని కాదు. పవన్ కళ్యాణ్ గారు వెనుకున్నటువంటి ఆయన సామాజిక వర్గం, ఆయన ఆయన సపోర్ట్గా ఉండేటువంటి మతం, ఆయన కులం, ఆయన ప్రాంతం Pitapuram, దీన్ని టార్గెట్ చేస్తున్నారు. ఇవన్నిటిని ఆయన ఆపేయాలి అంటే ఆయన రాజకీయాలకు కంప్లీట్గా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి చేస్తే రాజకీయంగా హిందువులకి ఒక బలంగా మాట్లాడేటువంటి గొంతు ఉండదు. కాపులకి ఒక బలమైనటువంటి లీడర్, సీఎం స్థాయిలో ఉండేటువంటి లీడరు, వాళ్ళు ఎంతమంది ఎన్ని మాట్లాడుకున్నా కానీ పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఎవరు లేరు, ఇప్పటి వరకు ఎవరు పుట్టలేదని చెప్పాలి. అంటే ఒక్క దెబ్బకి మూడు పెట్టెలు అంటారు కదా, ఆ దెబ్బ పవన్ కళ్యాణ్ గారిని కొట్టడం కోసం ఇతను కుక్క పాట్లు పడుతున్నాడని చెప్పాలి. ఎన్ని కుట్రలు చేయాలో అన్ని రకాల కుట్రలు చేయడానికి సిద్ధపడిపోయాడు. అతని వెనకాల డెఫినెట్గా చాలా పెద్ద పెద్ద లిస్టే ఉంటుంది, లేకపోతే అంత ఈజీగా ఏం రాడు. సబ్జెక్ట్ లేకుండా ఎకిలి నవ్వుతూ ఒక ఒక ఏదో అంటారు చూసారా, ఒక సైకలాజికల్ డిజై డిజైర్ దానికి ఏదో ఉంది. ఆ అదంతా కూడా ఎలా ఉంటుందంటే మన దగ్గర సబ్జెక్ట్ లేనప్పుడు <laughs> అని నవ్వేసి కవర్ చేసేస్తాం. అంటే మేకపోతు గాంభీర్యాన్ని, అబ్బా నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అనేటువంటి బిల్డప్ అనమాట. మనం ఎప్పుడూ కూడా మనకి ధైర్యం ఉంటే మన పనిలో చేసుకుంటూ వెళ్ళాలి, మాటల్లో కాదు చేతల్లో చూపించాలి. ఇతను ఏం చేస్తాడు, మాటల్లో తప్ప చేతల్లో మాత్రం అంతా డొల్లే. ఇక్కడ Pitapuram లో మొన్న జరిగినటువంటి ఒక స్కూల్లో ఇద్దరు పిల్లలు, నార్మల్గా ఏ స్కూల్లో అయినా సరే చిన్న చిన్న పిల్లలు కొట్టుకుంటూ ఉంటారు. అలాంటి ఇష్యూలో కులానికి సంబంధించినటువంటి మ్యాటర్ వచ్చిందని అక్కడికి వెళ్ళిపోయాడు. మొత్తం అక్కడ ఉన్నటువంటి ఇతను కులానికి సంబంధించి ఎందుకు మాట్లాడుకున్న కుట్రలు చేస్తున్నాడని చెప్పడానికి చాలా చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇతను వెళ్ళి ఇతను ప్రాపర్గా ఒక జర్నలిస్టు లేకపోతే ఇన్వే ఏమంటారు ఇండివిజువల్ జర్నలిస్ట్ అని చెప్తున్నాడు కదా, అదే పద్ధతిలో ఇతను ఆలోచించి మొట్టమొదటి నుంచి నేను కందుకూరు ఇష్యూ నుంచి మీకు చెప్తున్నా. ఇప్పుడు కనుక Pitapuram నికి సంబంధించినటువంటి ఇష్యూలో చూస్తే ఏం చేయాలి, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అందరినీ ఎంక్వైరీ చేయాలి. స్కూల్లో అందరినీ గురించి ఒకసారి వెళ్ళి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయాలి. అటు టీచర్లు, పీటీ పీటీ సార్కి సంబంధించినటువంటి ఆయన ఇష్యూ కూడా ఉందని, అలాగే హెడ్ మాస్టర్ కావచ్చు, ఈ ఇష్యూకి సంబంధించినటువంటి గొడవలో ఇద్దరు ఆ స్కూల్కి సంబంధించినటువంటి హెడ్ మాస్టర్లు ఇద్దరు పేర్లు కూడా, అంటే నేను కూడా తెలుసుకున్నాను కాబట్టి చెప్తున్నా. ఇక్కడ అతనికి ఏమీ ఎన్ని అవసరంలా, ఎవరైతే ఆ ఎస్సీకి సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఆ పిల్లోడితో చాలా క్లియర్గా మీరు ఆ వీడియోస్ ఒకసారి ఫొటోస్ కనుక మీరు క్లారిటీగా చూస్తే చాలా క్లియర్గా ఒక చోట కూర్చోపెట్టి ఇలా మాట్లాడాలి ఇలా మాట్లాడాలి అని చెప్పి ఒక పది ఇరవై టేకులు తీసుకుని కట్స్ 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 అంటే చాలామందికి ఈజీగా కెమెరాని ఫేస్ చేసేటువంటి వ్యక్తులు ఎవరికైనా అర్థం అవుద్ది. ఫస్ట్ ఈ ఈ మాట ఇది మాట్లాడిపిస్తారు, కట్ చేసి మళ్ళీ అలా కాదు నాన్న ఇలా మాట్లాడు అని చెప్పి మళ్ళీ కట్ చేసి మళ్ళీ ఇంకొక దాన్ని తీసుకుని కట్ చేసి ఒక ప్లేసులు కూడా మారుస్తారు. మీరు చూస్తే కనుక ఆ పిల్లోడితో మాట్లాడేటువంటి విజువల్స్ అన్నీ కూడా రకరకాల ప్లేసులు ఉంటాయి. ఏ ఒకే చోట కూర్చోబెట్టుకుని ఒకటేసారి టక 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 కంటిన్యూగా ఎందుకు చూపించలేకపోయారు? జస్ట్ చిన్నగా ఆలోచించి చూడండి. సరే, ఇంకొకటి ఆలోచిద్దాం. మొన్న ఎవరో Janasena పార్టీకి సంబంధించి ఎవరో ఒక ఆయన లీడర్ అంట చిన్న ఛానల్ పట్టుకుని కన్నా Janasena కన్నా రిపోర్ట్స్ అనుకుంటా. సో నా తను అక్కడికి వెళ్ళాడు, అతను కూడా Janasena పార్టీకి, అతను అవునా కాదా అనేది పక్కన పడేద్దాం. అక్కడ కొంతమంది స్కూల్ పిల్లలతో మాట్లాడారు అంటున్నారు. ఈ పిల్లోడితో మాట్లాడినటువంటి Ravan ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఒకసారి మీరు పక్కన పెట్టుకుని చూడండి. ఆ కన్నా Janasena కు సంబంధించినటువంటి ఫొటోస్ పక్కన పక్కన పెట్టుకుని చూడండి. ఏది ప్లాన్డ్, ఎవరు ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడించినట్టు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. పిల్లలు అలా రోడ్డు మీద వస్తుంటే మాట్లాడించినటువంటిది ఆ కన్నా రిపోర్ట్స్ అనే దాంట్లో కనిపిస్తుంది. ఎక్కడా కూడా ఒక పిల్లలు మాట్లాడే లోపు టక్కుమని ఇంకొక పిల్ల ఇంకో పక్కన ఇంకో పిల్లవాడు మాట్లాడేస్తాడు, వాళ్ళు మాట్లాడే లోపు ఇంకొకళ్ళు పక్క నుంచి మాట్లాడేస్తూ ఉంటారు. అంటే అది ఏమన్నా చెప్తే అంత స్పాట్ స్పాంటేనియస్గా మాట్లాడేటువంటి అనుభవం ఆ చిన్న వయసులో ఆ పిల్లలకు ఉంటుందా? ఇక్కడ ఈ పిల్లోడికి అలాంటిది ఇన్ ఒక ఇన్సులిన్లా చేయాలనేటువంటి ప్రయత్నం ఈ Ravan అనేటువంటి దుర్మార్గుడు టెర్రరిస్టు చేశాడు.
అసలు ఆ పసిపిల్లల్లో కులం అనేటి నాకు తెలిసి నేను చెప్తున్నాను కదా, నాకైతే ఒక పదిహేను ఒక ఇరవై పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు కులం అంటే ఏంటో కూడా నాకు మైండ్కి ఎక్కేది కదా. ఈ కులాన్ని ఎందుకు అంటారు ఇది అనేది ఒక టెన్త్ క్లాస్ ఆ టైంలో నాకు కొంత తెలిసింది తప్ప అసలు అప్పటి వరకు అసలు ఏమీ తెలియలే. అందరితో ఉండేవాళ్ళం, నాకు బీభత్సం అన్ని కులాల్లో అన్ని మతాల్లో జబ్బా జబ్బా రాసుకుని తిరిగినటువంటి ఫ్రెండ్స్ ఇప్పటికీ ఉంటారు. కానీ ఆ వయసులో అసలు ఈ కులం దీని గురించి మాట్లాడుతున్నాడు అని. ఇంకొక విషయం ఏంటంటే అతను ఎక్కడ రీసెర్చ్ చేయడం చెప్పడానికి ఒకటి చెప్తా. ఇతను హెడ్ మాస్టరు ఇంకొకళ్ళు అతన్ని కుల వివక్షతో మాట్లాడేశారు, తిట్టేశారు అని చెప్పాడు కదా. హెడ్ మాస్టర్ కూడా అక్కడ ఉండేటువంటి ఏ టీచర్స్ అయితే ఇద్దరు టీచర్స్ ఉన్నారో ఆ వాళ్ళ మీద కులముద్ర వేయాలని చూశాడు. ఈ ఎవరైతే పిల్లలు ఎస్సీలు కులం పిల్లలు ఉన్నారో అవతల ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎస్సీలు, టీచర్లు కూడా. అది ఈ సర్నాసికి ఈ వ్యక్తికి తెలియలే. వెళ్ళిపోయి ఒక మీరు ఆలోచించండి, నార్మల్గా కుల వివక్ష అని ఎందుకంటారు, దేన్ని అంటారు? కుల వివక్ష అంటే ఒక హయ్యర్ క్యాస్ట్ వాడో లేదంటే ఇంకో క్యాస్ట్ వాడో ఇంకొక క్యాస్ట్ని తిట్టడం, వేరే క్యాస్ట్ని తిట్టడాన్ని కుల వివక్ష. మా కులాన్ని తక్కువ చేశారు అనేదాన్ని వేరే క్యాస్ట్ వాళ్ళు తిడితే అది కుల వివక్ష అంటారు. ఒక క్యాస్ట్లోనే ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళనే వాళ్ళని తిట్టుకుంటే అది కుల వివక్ష ఏ రకంగా అవుతుంది? Ravan అనే ఒక టెర్రరిస్టు కులోన్మాది మతోన్మాది తెలుసుకోవాల్సినటువంటి విషయం చూసుకోవాలి, ఆలోచించాలి. ఇంకొకటి, ఒక ఆడియో రిలీజ్ చేశాడు. నాకు నిజంగా ఆశ్చర్యం కాదు, నవ్వొచ్చింది. Ravan అనే వ్యక్తి ఇతను మనిషి పుట్టక పుట్టాడా లేదంటే ఏదన్నా జంతువుకి జరిగిందా స్వామి శరణం అని అనిపించింది. కానీ అంటే ఎందుకు అంటున్నానంటే ఆ మాట, అక్కడ ఆ చిన్న ఒక ఒక వాయిస్ రిలీజ్ చేసి అతను ఎవరో అనంట వేరే ఛానల్స్ వాళ్ళు వస్తా అన్నారు, వాళ్ళ గురించి ఏదో రాపిచ్చేసుకున్నారు అయ్యి అని చెప్పాడట. ఎక్కడ ఆ అబ్బాయి పేరు కానీ ఆ అబ్బాయికి సంబంధించినటువంటి బంధువులు అంటే ఆ చిన్నపిల్లలకి సంబంధించినటువంటి బంధువుల, తల్లిదండ్రుల, ఇంకొకట ఏంటా అనేది ఎక్కడా చెప్పలా. ఏమని చెప్తున్నాడు, పిల్లల జోలికి వస్తే తాట తీసేస్తా చెప్పు <laughs> అని అవుతాడు. అంతకుమించి ఏం లేదు అక్కడ. ఈయనే ఏమో ఎవరికి తెలుసు, ఈయనే ఎవరితో ఒకటి ఫోన్ చేయించి ఇలా చెప్పు స్క్రిప్ట్ రాసుకొని నేను ఇది పెట్టుకుంటా నాకు కంటెంట్ వస్తుంది. నీ కంటెంట్ కోసం పిల్లల మనసులో ఇలాంటి విషబీజాలు నాటితే దానికి చాలా బలమైనటువంటి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది Ravan. అర్థమైందా? నువ్వు పసిపిల్లల మనసులో వాళ్ళ మనసుల్ని ఇలాంటి నాటుకుంటే రేపొద్దున సమాజంలో వాళ్ళు ఎలా బ్రతుకుతారో ఆలోచించుకో. నీ డబ్బుల కోసం నువ్వెవడో ఇచ్చేటువంటి ఆ పన్నెండు లక్షలు ఏ ఫస్ట్లో తీసుకున్నావు కదా, వాటి కోసం కక్కుర్తిపడి ఇంత దిగజారటం అనేది నువ్వు ఏ రకంగా అయినా పో, నాశనం అయిపో. నువ్వెవరిని టార్గెట్ చేయాలనుకుంటున్నావు వాళ్ళతో డైరెక్ట్గా ఢీకొట్టు. ఆ సత్తా లేకపోతే మూసుకుని ఇంట్లో కూర్చో. పిల్లల మీద నీకెందుకు కుల వివక్ష, ఈ కుట్రలు ఎందుకు? వాళ్ళు ఏం పాపం చేశారు?
ఎందుకు ఆ పిచ్చ నీకు? నీ మతం కోసం, నీ కులం కోసం ఇంత దిగజారి అశుద్ధం తినడానికి కూడా సిద్ధపడతావా? పిల్లల మీద ఏంటి అసలు నీ కుట్రలు ఏంటి, నీ రాజకీయాలు ఏంటి? నీకు చేతనైతే పవన్ కళ్యాణ్ గారితో దమ్ముంటే ఆయనతో ఢీ కొట్టు, ఎల్లు Pitapuram లో పోటీ చేయి, నీకు దమ్ముంటే Pitapuram లో ఎలుగు నుంచి గెలువు. ముందు నీ ముఖం అక్కడ ముందు మీ నువ్వు గెలిచి నువ్వు పుట్టిన ఊర్లో సర్పంచ్గా పోటీ చేసి లేదా వాటి వార్డు మెంబర్గా పోటీ చేసి చూడు, నీ స్థాయి ఏంటో తెలుస్తుంది. అక్కడ ఉండేటువంటి ఆయన చెప్తున్నారు పిల్లలు, నేను నిన్న ఎంక్వైరీ చేశాను కూడా, ఆయన టీచర్ అట, వీళ్ళిద్దరు ఇలా కొట్టుకుంటా ఉంటే జరిగింది చెప్తాను. ఆ మాస్టర్ గారు పిలిచి, అరే బాబు ఇప్పటికే మన గురించి చాలా తక్కువగా ఇలా చిల్లరగా అనుకుంటా ఉంటారు, అలా వద్దు, చదువుకోండి, మీ మీ తల్లి కష్టపడుతుంది, ఇలా పలానా పూలు అమ్ముతుందో ఏదో అమ్ముతుంది, మనం ఇలా ఉండకూడదురా నాన్న, మనం గొప్పగా ఆలోచించాలి, ఇలాంటివి ఎప్పుడు చెయ్యొద్దు, జాగ్రత్త, కష్టపడి చదువుకో, మంచిగా ఉద్యోగం తెచ్చుకోవాలి అని చెప్పి మనల్ని ఇలా తక్కువగా అనుకుంటారు, ఇలా గొడవలు పడకూడదు, మనం గొప్పగా చదువుకుంటే గొప్పగా మన ఆశయాలు నెరవేరితే గొప్ప గొప్ప స్థానాలకు వెళ్తామని చెప్పినటువంటి టీచర్ని ఆయన మాటలు ఏమని చెప్పారు, దీన్ని కట్ చేస్తే దీన్ని ఏం చేశారో తెలుసా? కులం గురించి మనం ఎలా తక్కువ వాళ్ళు అంటండి, మా అమ్మ ఇలా పూలు అమ్ముకుంటుంది అంటండి, మా మేము ఎలాంటి మీ జాతిలో పుట్టామంటండి అని చెప్పేసి కట్ చేసి కట్ చేసి వేసేస్తే ఏమవుద్ది చెప్పండి? అంటే ఆయన చెప్పినటువంటి విధానం అతనిలో ఒక మోటివేట్ చేసి, అంటే ఇలా ఉండకూడదు నాన్న, మనం నేను టీచర్గా చదువుకున్నా చూడు, పది మందికి చెప్తున్నా, అలా స్థాయికి రావాలి, మీ అమ్మ చూడు ఎంత కష్టపడుతుందో అనేటువంటి చెప్పే విధానానికి మీ అమ్మ పూలుగా పూలు అమ్ముతుంది నువ్వేంటి ఇలా చేస్తావు అనుకునేటువంటి కట్ చేస్తే ఎలా ఉంటుందో చూసారా, మాట మారితే. అది ఈ Ravan దాన్ని పట్టుకుని ఆ పిల్లల్లో ఆ కట్ చేసి కట్ చేసి అని ఫస్ట్లో మీకు చెప్పింది చూసారా, అవి చేసాడు. ఇతను పిచ్చ కోసం, ఇతని స్వార్థం కోసం, ఇతన్ని ఎవరో మెప్పు పొందడం కోసం, ఎవరో ఇచ్చేటువంటి డబ్బుల కోసం ఇంత దిగజారి పిల్లల మనసుల్లో పసి హృదయాల్లో విషబీజాలు నాటడం నాటడం అనేది దుర్మార్గమైన ఆలోచన. ఇది ఎత్తడితో ఆపడు అనేది నాకు అర్థమవుతుంది. ఇతను లాంటి వ్యక్తులు సమాజంలో తిరగకూడదు. ఇతను చాలా చాలా ఎక్కడో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇంకొక టెర్రరిస్టో లేదంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చేటువంటి ఇంకో టెర్రరిస్ట్లో మనకి హాని చేయరు. వీళ్ళ అంతకన్నా దారుణమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఈ Ravan, ఈ Joseph. పేరు ఏదైనా కానివ్వండి, Prasna ఇంకొకటి ఏదైనా పెట్టుకుని ఉన్నాయండి. చాలా దారుణమైనటువంటి వ్యక్తి. నువ్వు అన్ని మతాలకి నష్టం చేస్తున్నావు, అన్ని కులాలకి నష్టం చేస్తున్నావు, అన్ని ప్రాంతాలకి నీ మాటల వల్ల, నీ చేతల వల్ల చాలా దారుణమైనటువంటి ఇంపాక్ట్ కనిపిస్తుంది. ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో, అభివృద్ధి బాట పడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో నీ వల్ల రేపటి అంటే చదువుకుని ప్రతి సంవత్సరం దాదాపు పది లక్షల మంది పట్టాలు చేత చేతపట్టుకుని డిగ్రీ చేతపట్టుకుని బయటకు వస్తే వాళ్ళ బిక్క చూపులు చూస్తున్నారు. మొన్నటి వరకు గత పదేళ్ళుగా అదే జరిగింది. అంత ముందు ఉన్నటువంటి ప్రభుత్వం గురించి కూడా నేను చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత అక్కడ చదువుకున్న యువత ఎక్కడికి వెళ్ళాలో తెలియలా. మీరు ఆలోచించండి, నిజంగానే ఒక్క సంవత్సరంకే మనకి ఇన్ని లక్షల మంది పిల్లలు బయటకు వస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, ఇతర దేశాలు. చాలామంది ఆంధ్రప్రదేశ్లో నుండి కూలి పనులు చేసుకుంటూ కొబ్బరి బొండాలు కొట్టుకుంటూ నా కళ్ళతో నేను చూశాను. విజయవాడలో పోరంకి వెళ్ళేటువంటి కంకిపాడు వెళ్ళే రూట్లో మీకు కరెక్ట్గా తాడిగడప దగ్గర ఒక కొబ్బరి బొండాలు ఆయన ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి నేను పబ్లిక్ బయట తీసుకున్నా. అన్న ఏం చదువుకున్నావు అన్న అంటే డిగ్రీ చదివాను. మరి ఏంటన్నా ఎలా చేస్తున్నావు అంటే, ఏం చేయనన్నా, మా నాన్నకి బాగాలేదు, మా నాన్న చూసుకోవడానికి ఎవరు లేరు, నేను ఉద్యోగం చేయాలంటే మా ఊరు రాదన్న, మా ఊర్లో ఉద్యోగం ఉండదన్నా, నేను ఎక్కడికో వెళ్ళాలి, మా తండ్రిని వదిలేసి వెళ్ళలేనన్నా, మా తండ్రిని హాస్పిటల్లో ఆయనకి చూపించుకోవాలి, నేను అలా వదిలేసి వెళ్ళానన్న, అందుకని ఇక్కడ ఏదో కొబ్బరి బొండాలు పెట్టుకున్నాను అన్న. అని అంటే ఆ యువత ఇప్పుడు ఏదో కంపెనీ వస్తే పని చేయాలనేటువంటి ఆశ మీద నీళ్లు జల్లుతున్నాను. నువ్వేదో అనుకుంటే అక్కడ ఇంకొకటి ఏదో జరుగుతుంది. నీ ఒక్కటి స్వార్థం కోసం నీవు నీ వెనకాల ఉండేటువంటి ఒక మహా అయితే ఒక లక్ష మంది వేసుకో, నిన్ను చూసేవాళ్ళు సబ్స్క్రైబర్లు లక్ష మంది ఉన్నట్టున్నారు, లక్ష మంది అనుకో. కానీ కొన్ని లక్షల మంది, కొన్ని సంవత్సరానికి కొన్ని లక్షల మంది చదువుకునేటువంటి యువత భవిష్యత్తు మీద నాశనం చేస్తున్నావు నువ్వు. రేపటి తరానికి ఆశ లేకుండా చేయాలనేటువంటి కుట్ర పన్నుతున్నావు నువ్వు. అది ఒక బ్రతికేనా కాదో ఆలోచించుకో.